హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే చేపల ఫ్రై అండి. చాలా చాలా డిఫరెంట్గా, చాలా చాలా టేస్టీగా, యూనిక్ టేస్ట్ అయితే వస్తుంది. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకున్నాను. అందులో ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇందులో అయితే కనుక లైట్ లైట్గా స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం, మరీ ఎక్కువ కాదండి. ఒక హాఫ్ స్పూన్లో సగం అయితే కనుక పసుపు, అలాగే అలాగే హాఫ్ స్పూన్లో సగం అయితే జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, కాస్త గరం మసాలా కూడా వేసుకోవాలి. అన్నీ నేను చెప్పే విధంగా హాఫ్ స్పూన్లో సగం. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్, మరి ఈ ఎక్కువ కాదు, సాల్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్లో సగం వేసుకోండి. కారం కూడా ఒక హాఫ్ స్పూన్లో సగం అయితే వేసుకోండి. నెక్స్ట్ నేను వేసే ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇవేంటి, చింతపండునైతే ముందుగానే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని దీన్ని అయితే కనుక గుజ్జు అనేది తీసుకున్నాను. ఆ గుజ్జునైతే కనుక ఒక స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని వీటినన్నింటినీ బాగా కలిసేటట్టు బాగా కలపండి వీడియోలో చూపించిన విధంగా. ఇలా కలుపుకొని అట్లీస్ట్ అయితే ఒక వన్ అవర్ అయితే మాత్రం కంపల్సరీ మ్యారినేషన్ అనేది చేసుకోండి. అప్పుడు మనకి చేప ముక్క అనేది గట్టిపడుతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే వన్ అవర్ తర్వాత అయితే చూసుకుందామండి. నేనైతే కనుక ఒక ఇడ్లీ పాత్రను అనేది తీసుకున్నాను. ఇది నేను కుడుము, ఆయి కుడుము అంటారు కదా, అది పెట్టుకునే పాత్ర అండి.
ఈ పాత్రలో అడుగున వాటర్ వేసేసి ఇలా ప్లేట్స్ పెట్టేసి ఇందులో అయితే కనుక చేప ముక్కలన్నింటినీ అరేంజ్ చేసేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే కనుక వీటిని స్టీమ్ చేసుకోవాలి.
ఇలా మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేసి కుక్ చేసుకోండి. ఇవి fish అనేది మనకి చాలా వేగంగానే కుక్ అయిపోద్దండి. పెద్దగా టైం ఏమీ పట్టదు కదా, ఎప్పుడు fish వండే వాళ్ళకైతే కనుక తెలుస్తూ ఉంటుంది. నేనైతే కనుక ఒక ఫోర్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఫోర్క్ గుచ్చి చూపిస్తున్నాను. అంటే fish అయితే కనుక చాలా బాగా కుక్ అయిపోయిందండి. అంటే మనకు ఒక ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయితే కనుక సరిపోద్ది. అలాగే దీనికోసం అయితే కనుక ఎల్లిపాయ కారాన్ని అయితే రెడీ చేసుకుందాం. దానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక నాలుగు లేదా ఐదు అయితే కనుక ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి బరకగా మిక్సీ పెట్టేసి ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయనైతే కనుక చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఒక రెండు ఇంచుల అల్లం ముక్కను కూడా వేసేసి దీన్ని అయితే కనుక మెత్తగా పేస్ట్ అనేది రెడీ చేసుకొని దీన్ని కూడా ఒక సైడ్ పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యే ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వేచి ఉండండి. ఇలా ఆయిల్ హీట్ అయినాక ముందుగా మనము చేప ముక్కలను అయితే స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ స్టీమ్ చేసుకున్న చేప ముక్కల్ని వన్ బై వన్ మనకి ఎన్ని కళాయిలో పడతాయో అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు అయితే కనుక కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక సైడ్ పెట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే కనుక మిగతా చేప ముక్కలు ఉంటాయి కదా, ఆ చేప ముక్కలు కూడా సేమ్ ప్రాసెస్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి ఈ చేపల ఫ్రై అనేది ఒక నాలుగైదు రోజుల వరకు మనకి స్టోర్ చేసుకోవచ్చు అండి. ఎలాగంటే ఎలాంటి ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా స్టోర్ చేసుకోవచ్చు. అందుకనే మంచి కలర్ వచ్చేంత వరకు మీరైతే కనుక ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసి ఇవి కూడా సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక అదే ఆయిల్లో కాస్తంత కరివేపాకు రెబ్బలు వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన కరివేపాకును కూడా ఆ చేప ముక్కలు అయితే ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్నామో అందులో వేసేయండి. వేసేసి ఆ పక్కన స్టవ్ పక్కన పెట్టండి. నెక్స్ట్ అయితే ఇదే ఆయిల్లో మనం ముందుగా ఉల్లిపాయలను అయితే కనుక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ అల్లము, ఆ పేస్ట్ని అయితే వేసుకొని మంచిగా ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మనం వేసుకునే పేస్ట్ తక్కువ కాబట్టి ఆయిల్ హీట్గా ఉంది కాబట్టి వేగంగానే ఫ్రై అయిపోద్ది. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి. మనం ఇందాకలో వేసాం కదా ఒక్కొక్క హాఫ్ స్పూన్, ఇక్కడ కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇవన్నీ బాగా కలిపేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ముందుగా మనం వెల్లుల్లిపాయ కారాన్ని అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయ కారాన్ని కూడా ఇందులో మంచిగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే ఒకవేళ ఉప్పును కారం సరిపోదు అనుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కాస్త సాల్ట్ వేసుకున్నాను. అలాగే సరిపోదేమో అని చెప్పి కాస్త కారం అనేది వేసుకున్నాను, కానీ నాకు కారం ఎక్కువ అనిపించింది. మీరైతే ఆ కారాన్ని అయితే స్కిప్ చేసేయండి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని, వాటిని వేసేసి మంచిగా ఈ వెల్లిపాయ కారం అంతా బాగా పట్టేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే మనము కాసేపు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే దీనికి మంచి అరోమా వస్తుందండి ఆ చేపలకి, అలాగే బాగా పడుతుంది కూడాను. అంతవరకు కంపల్సరీ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అవి కూడా ఇంతవరకు చూడలే చూడకపోతే ప్లీజ్ అండి వెళ్ళి మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ని కూడా చూడండి. చూసినాక నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే ప్లీజ్ అండి కామెంట్ బాక్స్ ద్వారా సజెషన్ ఇవ్వండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ.